మొదటి దినవృత్తాంతములు పదహారవ అధ్యాయము నాలుగవ వచనం. మొదటి దినవృత్తాంతములు పదహారు నాలుగు చదవండి.
మరియు అతడు యెహోవా మందసం ఎదుట సేవ చేయుచు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును వందించుటకును ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును లేవీయులలో కొందరిని నియమించెను.
అలానే మొదటి దినవృత్తాంతం పదిహేను రెండు కూడా, పదిహేనవ అధ్యాయం రెండవ వచనం.
మందసమును ఎత్తుటకును నిత్యము తనకు సేవ చేయుటకును యెహోవా లేవీయులను ఏర్పరచుకొనెనని చెప్పి వారు తప్ప మరి ఎవరునూ దేవుని మందసమును ఎత్తకూడదని దావీదు ఆజ్ఞ ఇచ్చెను.
దేవుని సేవ చేసే భాగ్యము రెండు వచనాల్లో కూడా ఏమంటాడు? మరియు అతడు యెహోవా మందసం ఎదుట సేవ చేయుట చేయుచు ఇశ్రాయేలు దేవుడైన యెహోవాను ప్రసిద్ధి చేయుటకును, తర్వాత ఆ వధించుటకును, ఆయన ఆయనకు స్తోత్రములు చెల్లించుటకును లేవీయులలో కొందరిని నియమించెను. ఈ గొప్ప సృష్టికర్త, ఈ గొప్ప దేవుడు, ఈ గొప్ప దేవాది దేవుణ్ణి సేవ చేసే భాగ్యము. ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పదేమిటంటే నీవు ఆయన సేవ చేసే లేదా సేవించే భాగ్యం ఇచ్చాడు. మనం చదివిన వచనంలో మందసమును ఎత్తుటకును నిత్యము తనకు సేవ చేయుటకును యెహోవా లేవీలను ఏర్పరచుకొనెను. దేవుని సేవ చేసే భాగ్యం, రక్షించబడ్డాం, ఇది గొప్ప భాగ్యం. ఎంతమందికి సత్యం తెలియదండి? దేవుడు కృప అనుగ్రహించాడు, సత్యం తెలుసుకునే కృప. అంత మాత్రం కాదు, దేవుడు కొంతమందిని ఏర్పరచుకున్నాడు సేవ చేసే భాగ్యము. కాబట్టి ఈ భూమి మీద ఉన్న అన్ని పనుల కంటే లేదా అన్నిటికంటే గొప్ప శ్రేష్టత దేవుని సేవ చేయడం. ఈ గొప్ప దేవుని సేవ చేసే పని లేదా దేవుని సేవించే పని. కాబట్టి దేవుడు ఏర్పరచుకోవడము, అలానే దేవుని సేవ అప్పగించిన, మనకి ఏది అప్పగించినా దేవుని పని చేసే భాగ్యమే గొప్పది. ఇక్కడ భాగ్యమే గొప్పది. వారు తప్ప ఇంకెవరు చేయొద్దు అంటాడు ఇక్కడ. కొందరు నియమించాడు, వారు తప్ప ఇంకెవరు చేయకూడదు. అందుకోసమే మొదటి దినవృత్తాంతం పదిహేను రెండులో అని అంటాడు, మరి ఎవరునూ దేవుని మందసం ఎత్తకూడదని చెప్పిన వారు తప్ప మరి ఎవరునూ దేవుని మందసం ఎత్తకూడదని దావీదు ఆజ్ఞ ఇచ్చాను. అంటే దేవుడు ఏర్పరచుకున్న వారు, చూజన్ పీపుల్, దేవుడిచ్చిన భాగ్యం. సరే, నూతన నిబంధనలు వస్తే చూడండి, మార్కు సువార్త, అది పాత నిబంధన అనొచ్చు, నూతన నిబంధనలు ఒక మాట చదువుదామండి. మార్కు సువార్త పదవ అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనం, మార్కు పది ఇరవై తొమ్మిది
అందుకు యేసు ఇట్లనెను, నా నిమిత్తమును సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెండ్రనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచినవాడు
ముప్పై వచనం చదవండి.
ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలుగా ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లెండ్రను తల్లులను పిల్లలను భూములను రాబో లోకమందు నిత్యజీవమును పొందునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
సేవకు వచ్చిన వారి గురించి రాయబడింది. సేవకు ఏమంటే అన్నీ వదిలేసి వచ్చారు, బాగానే ఉంది. వ్యాపారం వదిలేశారు, బంధువులను వదిలేశారు, నానేవన్ని వదిలేశారు, అక్కచెల్లి అందరినీ కూడా, రిలేషన్ గిలేషన్స్, నియమాలు, పద్ధతులు గిద్ధతులు ఎవ్రీథింగ్ లీవ్ చేసి వచ్చారు, వదిలేసి వచ్చారు.
అయితే మరి ఏంటి ప్రయోజనం ప్రభా అన్ని వదిలిచ్చిన ఇక్కడ వచ్చి బొచ్చె పట్టుకోవడం అంటే? యేసు ప్రభు చెప్పిన మాట ఏమన్నాడు? ఇహమందు ముప్పై వచనం, ఎవరు ఎవరైతే విడిచిపెట్టి వచ్చారో వారి గురించి ఏమని ఇందుకు యేసు చెప్పాను, నా నిమిత్తము సువార్త నిమిత్తమును ఇంటినైనను అన్నదమ్ములనైనను అక్కచెల్లెనైనను తల్లిదండ్రులనైనను పిల్లలనైనను భూములనైనను విడిచిన వాడు ఇప్పుడు ఇహమందు హింసలతో పాటు నూరంతలు, తర్వాత ఇండ్లను అన్నదమ్ములను అక్కచెల్లెలను తర్వాత తల్లులను పిల్లలను భూములను ఇహమందు ఎంతండి? ఎంత? Hundred times. ఏం వదిలి వచ్చామో ఇక్కడ నూరంతులు పొందుకుంటా. నేను చెప్పేది కాదు, యేసు ప్రభు శిష్యులతో చెప్పిన మాట. కాబట్టి ఇహ ఇహమందు ఇహమందు ఎందుకని యేసయ్య చెప్పాడు, అరే నువ్వు నా గురించి కానీ పది రూపాయల ఉద్యోగం వదిలేసి వస్తే నీకు ఎంత ఇస్తాను? ఇంటూ వంద చెప్పండి, వెయ్యి వెయ్యి రూపాయలు. కాబట్టి నూరు రెట్లు పొందుకుంటావు ఇహమందు నూరు రెట్లు. కాబట్టి దేవుని సే సేవ చేయడం అనేది అది చాలా అదృష్టము లేదా చాలా భాగ్యం. అది కొద్దిమంది మాత్రమే దేవుడు నిర్ణయించుకున్న వారికే, ఏర్పరచుకున్న వారికే అది దొరుకుతుంది. సరే, దాంట్లో ఏమన్నాడు? వీళ్ళందరినీ వదిలి రావాలా. మేము ముందు చెప్పాడు, అన్నదమ్ములు అక్క చెల్లెలు, తర్వాత ఇదంతా ఆస్తులు భూములు ఇదంతా వదలాలి. అదే వదిలేటప్పుడు అనిపిస్తుంది, అయ్యో ఇదంతా వదిలేసి ఎట్లా అంటే, ప్రభు అంటున్నాడు, ఒరే పిచ్చోడా, నువ్వు వదిలేది ఇద్దరిని వదిలితే వందల మంది నిన్ను వెంబడిస్తారు. నీవు ఒక పదివేలు వదిలితే ఆ లక్షల రూపాయలు నిన్ను వెంబడిస్తాయి. అన్నిటికీ వంద రెట్లు, ఏం వదిలితే వంద రెట్లు. అయితే అక్కడ మా చిన్న మాట చెప్పాడు, ఏమని? అది అది మాత్రం వదిలేస్తే కష్టం. హింసలతో పాటు అంటే ఎదుగుదలకు మన హింసలు అంటే దేవుడు మనకి ఇవ్వడానికి హింసలు కూడా మనకు ఉపయోగపడతాయి, లేదా హింసలు కూడా వస్తాయి, హింసలు లేకుండా రావు. కాబట్టి దేవుని సేవ చేసే భాగ్యము ఎంత భాగ్యము. ప్రకటన ఇరవై రెండు నాలుగవ వచనం, ప్రకటన ఇరవై రెండు నాలుగు.
ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖదర్శనము చేయుచుందురు.
హల్లెలూయా హల్లెలూయా.
ఆయన నామము వారి నొసళ్ళయందుండును.
ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచు ఉందురు. గొప్ప భాగ్యం ఏమిటంటే దేవుని ముఖ దర్శనము, దేవుని సన్నిధిలో ఉండడం. అయ్యా నేను నీతోనే ఉంటాను. మరి ఎట్లా ప్రభా బెల్టు బ్యాడ్జీ టైగి అంటే, అరే బుద్ధిహీనుడా, నీకు కావాల్సిన బెల్ట్ నేను కొనిస్తా, నీకు కావాల్సిన టై నేనే కొనిస్తా, షూస్ నేను కొనిస్తా, నీకేం కావాలి నేను చూసుకుంటా, మరి నేను చేయాలా? నువ్వు నా దగ్గర ఉండు చాలు. ఏం పని అంటే ఆయన ముఖ దర్శనం చేసుకోవడము, ఆయన దర్శనం చేయడమే భాగ్యం, అదే పని.
అందుకోసం దేవుడు ఎంచుకున్నాడు. దేవుడు ఎందుకు ఎంచుకున్నాడు? అనుకో, సేవకుడు ప్రాముఖ్యమైనది ఏమిటంటే ముందు ఆయన దగ్గర ఉండాలా, తర్వాత సంఘము. అంతే తప్ప సేవకుడు దేవుని దగ్గర లేకపోతే సంఘము ఈగలు దోలుకోవడం ఉంటుంది ఒకటి. రెండవది, ఇంకా అయ్యారా అమ్మారా దేవుడు దీవిస్తాడు, దేవుడు ఆశీర్విస్తాడు, నీ దీవెన వద్దు నాకు, ఎవడి దారి పోతాడు. నువ్వేం చేసినా పరిచర్యలో దైవశక్తి నింపలేవు, అది అసాధ్యమైన విషయం. ఆయన ముఖ దర్శనము, నువ్వు ఆయన దగ్గర కూర్చో, ఆయన ముఖ దర్శనం చేయి. ఆయన ఎవరు నడిపించాలో, ఎక్కడ నడిపించాలో, ఎలా చేయాలో ఎవ్రీథింగ్ ఆయన చేస్తాడు. మనం ఏం చేసేది లేదు. వింటున్నారండి? మనం చేసేది లేదు. సోదరుడా సహోదరి, ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. ఎందుకంటే ఆయన దాసులు ఆయనను సేవించుచు ఆయన ముఖ దర్శనము చేయుచూ ఉందురు. కాబట్టి మనకున్న భాగ్యం ఏమిటంటే ఆయన సన్నిధిలో ఆయన ముఖ దర్శనం దొరకడము. దేవుని బిడ్డ, ఓ ఇశ్రాయేలు, ఆయన సన్నిధి భాగ్యము ఎంత గొప్పది. కాబట్టి దేవుడిచ్చిన ఆ భాగ్యం ఏమిటంటే ఇశ్రాయేలు ఆయన సన్నిధి భాగ్యము.